sunrisershyderabad జట్టు ఏం చేసినా వార్తల్లో నిలుస్తుంది. నవంబర్ 24, 25 తేదీల్లో జెడ్డాలో జరిగిన ipl 2025 మెగా వేలం cricket అభిమానులను ఉర్రూతలూగించింది. 577 మంది ఆటగాళ్ల భవిష్యత్ తేల్చేందుకు జరిగిన ఈ 2 రోజుల వేలంలో ఎన్నో ఆశ్చర్యకరమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి. ప్రధానంగా sunrisershyderabad జట్టు ఈసారి తన వ్యూహాలతో అందరి దృష్టిని ఆకర్షించింది. పటిష్టమైన ఆటగాళ్లను ఎంపిక చేసుకుంటూ తమ జట్టు బలాన్ని మెరుగుపరుచుకుంది. అత్యంత ఖరీదైన డీల్గా మహమ్మద్ షమిని 10 కోట్లకు కొనుగోలు చేయడం ప్రత్యేకంగా నిలిచింది. ఇక ishankishanను 11.25 కోట్లకు తీసుకుని అభిమానులకు పెద్ద సర్ప్రైజ్ ఇచ్చింది. ఇక IPLలో srh జట్టు ఫైనల్ జాబితా. రిటైన్ చేసిన ప్లేయర్లు: ప్యాట్ కమింగ్స్ 18 కోట్లు, అభిషేక్ శర్మ 14 కోట్లు, నితీష్ రెడ్డి 6 కోట్లు, హెన్రిచ్ క్లాసెన్ 23 కోట్లు, ట్రావిస్ హెడ్ 14 కోట్లు. ఇక sunrisershyderabad mega ఆక్షన్లో కొనుగోలు చేసిన ప్లేయర్స్: mohammedshami 10 కోట్లు, హర్షల్ పటేల్ 8 కోట్లు, ishankishan 11.25 కోట్లు, రాహుల్ చహార్ 3.2 కోట్లు, అడమ్ జంపా 2.40 కోట్లు, సిమర్జిత్ సింగ్ 1.50 కోట్లు, అథర్వను 30 లక్షలకు దక్కించుకుంది sunrisershyderabad.